నమస్కారం, తొలికిరణానికి స్వాగతం. మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. తెలకపల్లి మండల పరిధిలోని గౌరెడ్డిపల్లి అంగన్వాడీ సెంటర్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి తొలికిరణం అంగన్వాడీ సెంటర్ టీచర్ జ్యోతితో మాట్లాడే ప్రయత్నం చేసింది. అయితే అక్కడ ఉన్నటువంటి మెయిన్ ప్రాబ్లం సెంటర్లో వర్షానికి వాటర్ కారడం వల్ల రికార్డులపై పడి కిందకు వాటర్ చేరుకుంటుంది, ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, అదేవిధంగా ఇప్పుడున్న ఉన్నటువంటి ప్రభుత్వం మాలాంటి సెంటర్లపై దృష్టి సారించి వెంటనే కొత్త సెంటర్లను కట్టే విధంగా ఏర్పాటు చేయాలని జ్యోతి తెలిపారు. తల్లిదండ్రులు మాపై నమ్మకం పెట్టుకొని అంగన్వాడీ సెంటర్లకు పిల్లలను పంపిస్తున్నారని ఆమె చెప్పుకొచ్చారు. ఇప్పుడు తల్లులకు ఏమి ఇస్తారు మీరు?
తల్లులైతే తల్లులు 10 మెంబర్స్ ఉన్నారు. దాంట్లో 8 మెంబర్స్ డైలీ వస్తారు. వాళ్ళకి రోజు అన్నము, పప్పు, గుడ్డు రెగ్యులర్గా వస్తారు.
రెగ్యులర్గా వస్తారా? ఇప్పుడు మురుకులు పెడతారు కదా, పెడతారు రెగ్యులర్గా పెడతారా లేకపోతే మీకు ఎన్ని వచ్చేస్తాయి అవి?
రెగ్యులర్గా పెడతాం.
ఎన్ని వస్తాయి మీకు అవి స్కూల్కి, అంగన్వాడికి ఎన్ని వస్తాయి?
అంగన్వాడికి నెలకి 10 kgs కానీ 5 kgs కానీ వస్తాయి. అవి 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి వస్తాయి. వచ్చినప్పుడు డైలీ 20 గ్రాముల చొప్పున ప్రతిరోజు పిల్లలకు ఒక పిల్లగానికి పెడతాం. పిల్లగా ప్రీ స్కూల్కి వచ్చే పిల్లవాడు
ప్రతి పిల్లగానికి అందిస్తారా మీరు? ప్రతి పిల్లగానికి అందిస్తారా? తింటారా వాళ్ళు?
20 గ్రాముల చొప్పున తింటారు. 3 o'clockకి పెడతాం.
3 o'clockకి. ఎగ్స్ ఎప్పుడు ఇస్తారు?
ఎగ్స్ ఉదయం 9:30 నుంచి 10 లోపల ఎప్పుడైనా పెడతాం.
రెగ్యులర్గా ఇస్తారా, వీక్లీ వన్ టైం ఇస్తారా?
రెగ్యులర్గా ఇస్తాము.
రెగ్యులర్గా ఇస్తారా?
ప్రీ స్కూల్ పిల్లలకి రెగ్యులర్గా ఇస్తాము.
మీకు ఎన్ని వస్తాయి రెగ్యులర్గా అక్కడ నుంచి ఆఫీస్కి వెళ్ళి?
అక్కడ నుంచి మేము రిజిస్ట్రేషన్ చేసిన దాన్ని బట్టి వస్తుంది, పిల్లలను బట్టే వస్తుంది.
ఓకే, అంటే పిల్లల్ని బట్టి. ఇవి రోజు పప్పు ఏం చేశారు? పప్పు కూరగాయలు ఏం చేస్తారు రెగ్యులర్గా?
మండే రోజేమో ఆకుకూరలతో.
అంటే టైమింగ్స్ ఎప్పుడు మీకు ఇప్పుడు అంగన్వాడీ?
9 to 4
9 to 4. Exactly 4కి వస్తారా మీరు? ఇక్కడే ఉంటారా?
ఇక్కడే
కూసోమ్మ నిక్కి, కూసో.
మీరు ఇక్కడే తింటారా, ఇంటికి వెళ్తారా?
ఇక్కడే తింటాం.
కూర్చోమ్మ, కూసో.
వీళ్ళను అక్కడ కాంటనే పెట్టిరా, జోకుతారా వీళ్ళని? వాళ్ళకు
ప్రతి నెల 1వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు నెలకి రోజుకి ఒక 10-15 మంది చొప్పున చూస్తాం. పిల్లలు ఏ గ్రేడ్లో ఉన్నారు అనేది వాళ్ళ తల్లులకి ఒక బుక్ ఉంటుంది, గ్రేడ్ బుక్. ఆ బుక్లో రాసి చూపిస్తాం అనమాట. మీ పిల్లగాడు ఎల్లోలో ఉన్నాడా, రెడ్లో ఉన్నాడా, గ్రీన్లో ఉన్నాడా అనేది, ప్రతి నెల పెరుగుతున్నాడా పిల్లగాడు పెరగట్లేదా అనేది ఒక గ్రోత్ కార్డు ఉంటుంది.
ఓకే, డెవలప్ అవుతున్నాడా కాదన్నట్టు చూస్తారు అన్నట్టు పిల్లలు.
అంటే 4 o'clock వరకు లేక ఇబ్బంది ఏమి ఉండదా?
ఇంకా ఇబ్బంది ఉన్నా కానీ చూసుకుంటాము, ఇంకా పంపిస్తాం.
మీరు ఇంటికి పోయి పంపించేస్తారా లేకపోతే రోడ్లో అయినా వదిలేస్తారా?
ఏం లేదు, ఇంటికి పోయే పంపిస్తాం.
ఇంటికి పోయి పంపిస్తారా?
ఇంటికి పోయే పంపిస్తాం.
వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్ల, వాళ్ళ అమ్మ వాళ్ళు ఇట్లా ఏమైనా అంటారా?
ఎందుకేమంటారు,
రెస్పాన్సిబిలిటీ అంటే ఎట్లా ఉంటుంది?
బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది అంటారా?
మంచిగా చూసుకుంటామని ఈ పిల్లలకి ఏజ్ లేకున్నా కానీ ఒక అమ్మాయి 2 కంప్లీట్ కానే కాలేదు, 1.5 ఉంది.
అంటే ఉదయం పూట ఇప్పుడు
కానీ ఆ పిల్లకి మాటలు వచ్చు.
ఉమ్,
ఆమె ఏదన్నా బాత్రూమ్ కానీ మోషన్ కానీ వస్తుందంటే చెప్పగలుగుతుంది.
ఉహు,
ఈ అమ్మాయికి 2 కంప్లీటే కాలేదు కానీ పంపించేస్తుంది.
ఉమ్,
అంటే మా మీద నమ్మకం ఉంది కాబట్టే కదా ఈ అమ్మాయిని పంపించేయడం.
ఉహుహు. ఉదయం పూట వాళ్ళు పంపించేస్తారా? వీడికి వచ్చి తోలిపోతారా?
ఉదయం పూట వాళ్ళే ఈడికే వచ్చి పంపించిపోతారు. ఈవినింగ్ ఏమో ఇంకా మా ఆయమ్మ పంపిస్తుంది.
చాక్లెట్ కూడా ఇస్తారా మీరు?
ఇస్తాం అప్పుడప్పుడు.
ఇది స్కూల్.
ఈ స్కూలు ఇది కట్టెకప్పు కదా, వర్షాకాలం వచ్చినప్పుడల్లా బాగా కారుతా ఉంటుంది.
అవును. ఆ.
ఇలా కారడం వల్ల ఈ ఇబ్బంది ఉంది కాబట్టి పోయినసారి సూపర్వైజర్ మేడం వచ్చి ఖాళీ చేయండి అమ్మ, కూలితే ఇబ్బంది అవుతుంది అన్నది.
ప్లేస్ ఎక్కడ చూపించారు?
ప్లేస్ ఎక్కడ చూపించలేదు, మీరే చూసుకోండి అన్నది.
ఉమ్.
ఇంకా ఇక్కడ ఒక చిన్న రూమ్ ఉంది, ఆ రూమ్లోకి పోదాం అనుకుంటున్నాం.
అంటే దాంట్లో ఏదన్నా ఆఫీస్, గవర్నమెంట్ ఆఫీస్ ఏనాది?
గవర్నమెంట్ ఆఫీస్ కాదు, రెంట్ తోటే ఉంటుంది. ఆ రెంట్ కూడా వీళ్ళు కరెక్ట్గా ఇవ్వరు.
ఆ.
2 సంవత్సరాలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో ఇస్తారు.
వాళ్ళని అడిగిరా రెంట్ ఎంత ఉంటుంది అందాదా?
అడిగినట్టే వాళ్ళు పైనుంచి అయితే 500 ఇస్తారు నెలకి.
అవును, ఎగ్జాక్ట్లీ, అవును.
కానీ వీళ్ళు 1000 రూపాయలు ఇవ్వాలి అని అంటారు.
అంటే మీ ఎవరిస్తారు కన్వ 500 ఎవరిస్తారు?
ఇంకా మా చేతి ఖర్చుతోటి మేమే పెట్టుకోవాల్సి వస్తుంది,
మీ శాలరీలో కట్ చేసుకొని వాళ్ళకి ఇస్తారా?
వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది.
ఆహా.
గవర్నమెంట్కి ఏం చెప్పగలుగుతున్నానంటే స్కూలు మంచిగా ఉన్న చోట్లల్లో అంగన్వాడీ బిల్డింగ్లు లేవు.
ఉమ్. ఓకే.
మెయిన్ ఆ అంగన్వాడీ బిల్డింగ్లను త్వరలో పూర్తి చేయాలని కోరుకుంటున్నాము.
ఉమ్. ఉహుహు.
చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి.
ఉహు. అంటే ఎన్ని సంవత్సరాలు ఇక్కడ పెట్టి?
ఇక్కడ పెట్టి 10 years అయినంట. నేను వచ్చి 6 years అయింది.
10 year.
నేను రాకముందు నుంచి 2 years ఉన్నారంట.
అంత
మొత్తం 8 years.
అంతకుముందు మొత్తం దీనిలోనే ఉన్నదా? 10 years.
8 years మొత్తం.
Okay okay okay.
అక్కడ ఫస్ట్ అంగన్వాడీ బిల్డింగ్ ఉన్నది, అది కూలిపోయిన చోటనే కట్టమంటేనో అది ఇంతకుముందు రచ్చ ఉన్నది, అది కట్టకూడదు అని ఆ ఉద్దేశంతో అక్కడ కట్టలేదు.
ఉమ్. ఉహు.
అదే ప్లేస్లో కట్టింటే బాగుంటుంది అని కట్టలేదు.
ఉహు. పిల్లలకి ఏమన్నా పౌష్టికాహారం అందించడం ద్వారా దాంట్లో ఏమన్నా రాళ్ళు కానీ లేకపోతే ఏమన్నా పప్పులు కానీ ఏమన్నా ఇబ్బందికరమైన ఇప్పుడు ఎప్పుడైనా ఎదుర్కొన్నారా మీరు? ఎవరైనా పేరెంట్స్ ఏమన్నా?
ఏం లే కానీ ఎగ్స్ తోటే ప్రాబ్లం ఉంది.
ఏమైంది ఎగ్స్కి?
ఎగ్స్కి ఈ మధ్య స్టాంపులు వేస్తున్నారు. ఆ స్టాంపులు వేయడం వల్ల లోపల గుడ్డ అనేది త్వరగా ఖరాబ్ అవుతుంది.
అవును. ఆహా. అచ్చా, అదొక ప్రాబ్లం.
అంటే ఇంతకుముందు అంటే స్టాంప్ పైన ఏం ప్రాబ్లం ఉంటుంది? లోపల ఏమన్నా కులిపోయినట్టు అవుతుందా?
అంటే వాళ్ళు స్టాక్ ఎప్పుడు తీసుకుని ఉంటారో తెలియదు. ఆ స్టాక్ మాకు తెచ్చే వరకు 1 మంత్ పట్టుద్ది.
అచ్చా అచ్చా.
మేము వీళ్ళకి పంచే వరకు అట్లా లేట్ కావడం వల్ల అట్లా అయిపోతుంది.
ఎగ్స్ పైన ప్రాబ్లం ఉంది. రేషన్ బియ్యం దేం లేదు.
అట్లా దేని మీద ఏం లేదు.
ఓకే. అంటే దీంట్లో ఉన్నాయి పిల్లలకి ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారా?
ఇప్పుడు ఫస్ట్ డే మండే రోజు ఏం చెప్పాలి, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday అట్లా.
Okay okay.